Hey guys, welcome back. May 10th release అయ్యే హాలీవుడ్ మూవీ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మే 10th మనకి తెలుగు నుంచి కృష్ణమ్మ అండ్ ప్రతినిధి ఈ రెండు మూవీస్ ఉన్నాయి. బట్ కాకపోతే ఈ రెండు మూవీస్ కన్నా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించిన movie Kingdom of the Planet of the Apes అనమాట. సో ఈ మూవీ మనకి మే 10th అయితే రాబోతుంది. అసలు చింపాంజీలకి ఇంత తెలివి ఎలా వచ్చింది, మానవుల్ని బానిసలుగా మార్చి చింపాంజీలు ఎలా పరిపాలన చేస్తున్నాయి అనేది మనకి మే 10th వచ్చే Kingdom of the Planet of the Apes మూవీలో అయితే చూపించబోతున్నారు. అయితే ఇది మనకి పార్ట్ 4 అనమాట. ఆల్రెడీ దీనికంటే ముందు 3 పార్ట్స్ వచ్చాయి. మరి ఈ మూవీ చూడాలనుకుంటే డెఫినెట్గా ఈ 3 పార్ట్స్లో అసలు ఏం జరిగింది, అసలు ఈ టైం లైన్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ ఏప్స్ స్టోరీ ఏంటి, సో దీని గురించి అయితే పూర్తిగా తెలియాలి. అప్పుడే మనకి ఈ 4th part అనేది అర్థమైంది. సో ఈ వీడియోలో మనం ఈ 3 మూవీస్ని బ్రీఫ్గా అండ్ షార్ట్గా అయితే మీకు అర్థమయ్యే విధంగా అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. 2011లో మనకి ఫస్ట్ పార్ట్ వచ్చింది, Rise of the Planet of the Apes. So ఇక్కడ నుంచి మనకి మూవీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. శాన్ ఫ్రాన్సిస్కోని ఒక ల్యాబొరేటరీలో ALZ అనే ఒక డ్రగ్ని కనపడుతుంది అనమాట. అంటే ఈ డ్రగ్ దేనికి ఉపయోగపడుతుందంటే బ్రెయిన్లోని నరాలు చితికిపోయి మనకి ఏం చేస్తున్నాం ఏంటనేది సరిగా తెలియకుండా, అంటే లైక్ ఒక మతి స్థిమితం లేకుండా ఎలాగైతే ప్రవర్తిస్తామో సో దాని గురించి వీళ్ళైతే ఒక ALZ అని ఒక డ్రగ్ని అయితే కనిపెడతారు. మరి ఈ డ్రగ్ని ప్రయోగించడానికి ఎవరి మీద ప్రయోగించాలి ఏంటి అనుకున్నప్పుడు చింపాంజీల మీద అయితే ఈ డ్రగ్ని ప్రయోగించాలని చెప్పి అక్కడ ఉన్న ల్యాబొరేటరీలో ఉన్న సైంటిస్టులు అనుకుని సో ఒక చింపాంజీని అయితే తీసుకొస్తారు. దాని పేరే బ్రైట్ I అనమాట. ఇది ఒక లేడీ చింపాంజీ. సో ఈ చింపాంజీ మీద ఈ డ్రగ్ని అయితే ప్రయోగిస్తాడు will. So ఈ డ్రగ్ని ఎప్పుడైతే ఈ చింపాంజీ మీద ప్రయోగిస్తారో అప్పటి నుంచి ఈ చింపాంజీకి చాలా తెలివితేటలు వస్తాయి. అంటే చాలా ఇంటలెక్చువల్గా చాలా ఇంటెలిజెంట్గా అయితే ప్రవర్తిస్తూ ఉంటుంది అనమాట. సో అది చూసి యా మన డ్రగ్, మనం కనిపెట్టిన ఈ డ్రగ్ ఏదైతే ఉందో ఇది పనిచేసిందని వీళ్ళైతే అనుకుంటారు. బట్ ఈ డ్రగ్ని అందరి ముందు దీన్ని చూపించాలని ఒక మీటింగ్ పెట్టిన రోజు ఆ బ్రైట్ I అనేది కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది. దాని ద్వారా ఏమైందంటే అక్కడ ఉన్న ఒక గార్డ్ ఏం చేస్తాడు, దాన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి దాన్ని షూట్ చేసి చంపేస్తాడు. సో ఆ టైంలో అసలు అది ఎందుకు అలా బిహేవ్ చేసింది అనడానికి అది ప్రెగ్నెంట్తో ఉందని హీరోకి తర్వాత తెలుస్తుంది. బట్ ఈ లోపే ఏమైందంటే ఆ డ్రగ్ ఏదైతే ఉందో ALZ దాన్ని మొత్తాన్ని కూడా ఆపేయాలి, అసలు ఈ రీసెర్చ్ అనేది జరగకూడదు అనేది మొత్తం కూడా ఆ ల్యాబొరేటరీలో ఉన్న ఒక సైడ్ పోర్షన్ అయితే మూసేస్తారు. అండ్ మూసేశాక మన హీరో విల్కి అయితే ఈ విషయం తెలుస్తుంది. సో ఎలాగైనా సరే ఆ చింపాంజీ ప్రెగ్నెంట్తో ఉన్న చింపాంజీకి అయితే ఒక బాబు పుడుతుందన్నమాట. ఈ బాబు సీజర్. సో మెయిన్ మనకి ఆ నెక్స్ట్ హీరో క్యారెక్టర్ మనకి సిరీస్లో అన్ని క్యారెక్టర్ కూడా సో ఈ చింపాంజీ మనకి మెయిన్ లీడ్ రోల్ అయితే పోషిస్తుంది. అయితే ఈ బాబుని ఎవరికి తెలియకుండా ఈ చింపాంజీని హీరో తన ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా పెంచుకుంటాడు. అయితే వాళ్ళ అమ్మ అంటే తన కడుపులో ఉన్నప్పుడే ఈ డ్రగ్ అయితే ఇచ్చారు కాబట్టి అదే తెలివితేటలు ఈ చింపాంజీకి కూడా వస్తాయి. సో ఇది చూసి ఒక 2-3 ఇయర్స్ మన హీరో దీన్ని అబ్జర్వ్ చేశాక సో ఈ డ్రగ్ పనిచేస్తుందని చెప్పి ఆ సైలెంట్గా ఆ ల్యాబొరేటరీకి వెళ్ళి అయితే ఆ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి వీళ్ళ ఫాదర్కి కూడా అదే డిసీజ్ ఉంటుంది అనమాట. సో వీళ్ళ ఫాదర్కి అయితే ఆ డిసీజ్ ఉంది కాబట్టి ఈ డ్రగ్ని వీళ్ళ ఫాదర్కి ఇంజెక్ట్ చేస్తారు. సో ఇంజెక్ట్ చేసిన దగ్గర నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈయన కూడా ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకొని చాలా బాగా బిహేవ్ చేస్తుంటాడు. అయితే ఈ చింపాంజీ సీజర్ ఏదైతే ఉందో దీన్ని బయటి ప్రపంచం తెలియకుండా అయితే పెంచుతారు. బట్ ఒకరోజు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఈ బయటి ప్రపంచాన్ని ఈ చింపాంజీ అయితే చూస్తుంది. చూసి మనుషులకి, చింపాంజీలకి, మిగతా పెట్స్కి ఉన్న ఆ వ్యత్యాసం గురించి తెలుసుకుంటూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇది చాలా ఇంటెలిజెంట్గా ఉంటుంది కదా. సో అలాగే ఒక డాగ్ని చూస్తుంది. ఆ డాగ్కి మెల్లో ఒక టై కట్టేసి ఉంటుంది. అంటే నేను కూడా ఒక పెట్ట, హ్యూమన్ వాళ్ళతో నేను సమానం కాదా అని చెప్పి ఆ టైంలో హీరో విల్ని అయితే తను క్వశ్చన్ చేస్తాడు. క్వశ్చన్ చేసినప్పుడు హీరో will తనకి తన గతం గురించి అయితే పూర్తిగా చెప్తాడు. నేను ఈ ల్యాబొరేటరీ నుంచి తీసుకొచ్చాను, ఇక్కడ మీ మదర్ ఉంటుండే, మీ మదర్ ఇక్కడ చనిపోయింది, నేను ఎవరికి తెలియకుండా అయితే నేను ఇక్కడ పెంచుకుంటున్నా అని చెప్పి అయితే తీసుకొస్తాడు. సో ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటుంది. అండ్ మనుషులు అంటే సీజర్కి చాలా ఇష్టం అనమాట. బట్ ఒకరోజు వీళ్ళ ఫాదర్ ఒక కార్ని డ్రైవ్ చేయాలని చెప్పి బయటకైతే వెళ్ళి ఆ కార్ని ఏం చేస్తాడంటే వెనకాల ఉన్న కార్ని ముందున్న కార్ని గుద్దేస్తాడు. సో గుద్దంగానే పక్కన ఉన్నోడు ఊరుకోడు కదా, వచ్చేసి వాడు గొడవ పెట్టుకుంటాడు. ఇదంతా కూడా మనకి ఈ సీజర్ ఒక కిటికీ నుంచి చూస్తుంటుంది. ఎప్పుడైతే వీళ్ళ ఓనర్ని కొట్టడం జరుగుద్దో అండ్ అప్పుడే తనకు కోపం వచ్చి వాని మీద మీద పడేసి గట్టిగా ఫైట్ చేసి వాని ఏలునైతే కొరికేస్తుంది. సో దాంతో అక్కడ యానిమల్ ప్రొడక్షన్ వాళ్ళకి తెలిసి వచ్చేసి ఈ సీజర్ని అక్కడికి తీసుకెళ్తారనమాట. సో అక్కడికి తీసుకెళ్ళి అక్కడైతే బంధించడం జరుగుతుంది. అండ్ అక్కడ చాలా చింపాంజీలు ఉంటాయి. అండ్ will ఆ చింపాంజీతో ఏం చెప్తాడంటే నేను త్వరలోనే వస్తాను, వచ్చి నిన్ను మళ్ళీ మన ఇంటికి తీసుకెళ్తా అని చెప్తాడు. బట్ తను ఎప్పుడైతే అక్కడికి వెళ్ళదో అక్కడ ఉన్న ఆ చింపాంజీలు అన్నింటిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ సీజర్కు ఉన్నంత తెలివి మిగతా ఏ చింపాంజీలకి లేదు. సో వాటన్నిటిని అబ్జర్వ్ చేసి అండ్ అక్కడ ఉండే గార్డ్స్ కొంచెం ఎక్కువ చేస్తారు. వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పి అక్కడి నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి ఏంటి అనేది అయితే ఒక ప్లాన్ చేసి మొత్తం అక్కడ ఉన్న చింపాంజీలు అన్నింటిని కూడా తను ఏం చెప్తే అది వినే స్టేజ్కి అయితే తీసుకొస్తుంది. ఎందుకంటే తనకున్నంత తెలివి వేరే వాళ్ళకి లేదు కదా. సో ఈ డ్రగ్స్ అన్నీ కూడా వీటికి కూడా ఇస్తే ఇవి కూడా కొంచెం ఇంటెలిజెన్స్గా తయారవుతాయని చెప్పేసి ఈ సీజర్ will ఇంటికి వెళ్ళేసి ఆ విల్ ఇంట్లో కొన్ని డ్రగ్స్ అయితే ఉంటాయి. ఆ డ్రగ్స్ని తీసుకొచ్చేసి మొత్తం ఈ సీజర్స్ అన్నిటికి కూడా ఈ ఏప్స్ అన్నిటికి కూడా ఇచ్చేస్తాను అనమాట. సో దానివల్ల వీటికి కూడా కొంత తెలివైతే వస్తుంది. అండ్ ఇంకా తెలివి వచ్చాక మొత్తం అన్ని చింపాంజీల్ని తీసుకొని సో అక్కడ ఒక సిటీ అవతల ఒక పెద్ద అడవి ఉంటుంది అనమాట. ఈ అడవిలోకి మనమైతే వెళ్ళిపోవాలని చెప్తుంది. సో వీళ్ళందరినీ కూడా అడవిలోకి తీసుకెళ్లే టైంలో ఆ ల్యాబొరేటరీ, పాత ల్యాబొరేటరీ ఏదైతే ఉందో అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఉన్న చింపాంజీలు అన్నింటినీ విడిపిస్తారు. అయితే ఈ అక్కడ ఇంకా కొన్ని వేరే చింపాంజీస్ ఉంటాయి కదా, అందులో కోబా అని ఒక చింపాంజీ ఉంటుంది అనమాట. అయితే ఈ అల్జెడ్ ఏదైతే డ్రగ్ ఉందో దీన్ని అడ్వాన్స్ లెవెల్లో తయారు చేసి కోబా అనే ఇంకొక చింపాంజీకి ఈ డ్రగ్ని ఇస్తారు. అయితే ఇది అడ్వాన్స్గా ఇవ్వడం వల్లనో ఏంటో తెలియదు కానీ కోబాకి కొన్ని నెగిటివ్ షేడ్స్ ఉంటాయి. అంటే చింపాంజీలో కూడా మనకు ఒక విలన్ ఉండాలి కదా, సో అందుకని ఒక నెగిటివ్ షేడ్స్ ఉన్న విలన్ అయితే అక్కడ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే వీళ్ళందరికీ హెల్ప్ చేస్తే అందరూ కలిసి ఆ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జిని దాటుకొని వెళ్ళాలన్నమాట. బ్రిడ్జిని దాటుకొని మొత్తానికి పోలీసుల్ని ప్రతి ఒక్కరిని అడ్డుకొని అక్కడ ఒక పెద్ద లాస్ట్లో ఒక పెద్ద వార్ జరుగుద్ది అనమాట వీళ్ళకి, హ్యూమన్స్కి అండ్ ఏప్స్కి. ఆ వార్ జరిగాక మొత్తాన్ని ఆ అడవిలోకి అయితే తీసుకెళ్ళుద్ది. అండ్ ఆ అడవిలోకి వెళ్ళాక మన హీరో will అయితే ఆ అడవిలోకి వెళ్ళి సీజర్ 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 అని అయితే పిలవడం జరుగుద్ది. అండ్ సీజర్ అయితే వచ్చేది. వచ్చాక మన ఇంటికి వెళ్దాం అంటాడు. అన్నప్పుడు సీజర్ ఏమంటుందంటే నేను ఆల్రెడీ మా ఇంట్లోనే ఉన్నా అని చెప్పుద్ది. సో అర్థమైపోద్ది, సో ఇక్కడ నుంచి తను వీళ్ళతోటే ఉండాలనుకుంటుంది అని చెప్పి. అయితే మనకి పార్ట్ 2 కంటిన్యూషన్ ఏంటంటే మనకి కోబాకి ఏదైతే డ్రగ్ ఇస్తారో ఆ డ్రగ్ ఇచ్చే టైంలో కొంచెం మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. దానివల్ల ఆ డ్రగ్ హ్యూమన్స్ కూడా ఎక్కుద్ది. హ్యూమన్స్లో ఒకరికి ఆ డ్రగ్ ఎక్కి అతను దగ్గడము, వామిటింగ్ చేసుకోవడం అలా ఇంకొంతమందికి అయితే స్ప్రెడ్ అవుద్ది అనమాట. సో ఆ స్ప్రెడ్ అయ్యే విషయం తర్వాత హీరోకి అయితే తెలుస్తుంది. సో అది పార్ట్ 2లో కంటిన్యూ అవుతుంది. పార్ట్ 1 ఏంటంటే సో ఇలా తెలివి వచ్చాక మొత్తం అందరినీ తీసుకుని కూడా అడవిలోకి వెళ్ళొద్ది. ఇక్కడికి పార్ట్ 1 కంప్లీట్ అయిపోద్ది. సో మనకి పార్ట్ 2 2014లో వచ్చింది, Dawn of the Planet of the Apes. ఈ Dawn of the Planet of the Apes timeline ఎలా ఉంటుందంటే మనకి ఇది 2011లో స్టార్ట్ అయింది కదా. అయితే ఇది మనకి స్టోరీలో 2014లో వచ్చినప్పటికి 10 years తర్వాత స్టార్ట్ అవుతుంది. అంటే ఈ 10 years లోపల మనకి ఈ డ్రగ్ ఏదైతే ఉందో చాలామంది హ్యూమన్స్కి అయితే స్ప్రెడ్ అయిపోయి సో ఆల్మోస్ట్ ఎక్కడ కూడా హ్యూమన్స్ లేని పరిస్థితి వచ్చి ఎక్కడో కొంతమంది మాత్రమే బతికే సిచ్యువేషన్కి వచ్చి కొంతమంది మాత్రమే హ్యూమన్స్ అయితే బతుకుతూ ఉంటారు. సో దాని తర్వాత మనకి ఆ హ్యూమన్స్ కొంతమంది అడవిలో ఈ ఏప్స్ అయితే బతుకుతూ ఉంటారు అనమాట. అయితే ఈ హ్యూమన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పవర్ లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి టైంలో ఒక అడవిలో ఈ పవర్ ప్లాంట్, హైడ్రాలిక్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ఒక అడవిలో ఉందని అయితే తెలుస్తుంది. బట్ అక్కడికి వెళ్ళాలి అంటే ఈ చింపాంజీలు దాటుకొని వెళ్ళాలి. ఒకరోజు అనుకోకుండా ఒక టూరిస్ట్ ఆ అడవిలోకి అయితే వెళ్తారనమాట. అక్కడ చింపాంజీలు చూస్తాడు. సో చింపాంజీలు చూశాక మనకి సీజర్ కొడుకు ఉంటాడు అనమాట. సీజర్ కొడుకు ఇంకొన్ని చింపాంజీస్ వెళ్తున్నప్పుడు ఆ హ్యూమన్ చూస్తాడు. ఆ హ్యూమన్ ఏం చేస్తాడు, భయపడి వీళ్ళ మీద అటాక్ అయితే చేస్తాడు. సో అదే టైంలో మనకి సీజర్ అయితే వస్తుంది. సీజర్ వచ్చి హ్యూమన్స్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడికి రాకూడదు అని చెప్పి అయితే వాళ్ళకైతే చెప్తారు. బట్ కానీ వాళ్ళకి ఎలాగైనా హైడ్రాలిక్ ప్లాంట్ అయితే కావాలి, అక్కడ నుంచి పవర్ సప్లై కనెక్షన్ అయితే ఉంది. సో ఏం చేస్తారు, ఈ హ్యూమన్స్లో ఉన్న ఒక అతను సీజర్ దగ్గరికి వచ్చి మాట్లాడుకొని ఇట్లా మాట్లాడతారు అనమాట. మాకు పవర్ కావాలి, మాకు పవర్ అవసరం ఉంది, సో మాకు అక్కడైతే హైడ్రాలిక్ ప్లాంట్ ఉంది, మేము అక్కడ నుంచి మేము పవర్ కనెక్షన్ అయితే ఇవ్వగలుగుతాం అని చెప్పినప్పుడు సీజర్ దానికి ఒప్పుకుంటాడు. బట్ కాకపోతే వెపన్స్ తీసుకొని రాకూడదు అని చెప్తారు అనమాట. సో అలాగా అక్కడికైతే కొంతమంది వచ్చేస్తే వర్క్ చేసుకుంటుంటారు. బట్ అందులో ఒకడు సీక్రెట్ అయితే ఒక వెపన్ అయితే తీసుకొని వస్తాడు. అది తర్వాత సీజర్ అయితే చూస్తాడు. చూశాక మీరు నేను చెప్పిన మాట ఏదైతే ఉందో ఆ మాట వినలేదు కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, బట్ కాకపోతే ఒకరోజు మాత్రం పర్మిషన్ ఇస్తున్నా, ఆ ఒక్కరోజు మీతో పాటు మా చింపాంజీలు అన్నీ కూడా మీకైతే హెల్ప్ చేస్తాయి. సో ఆ ఒక్క రోజులోనే కంప్లీట్ చేసుకుని మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్తారు. ఈ విషయాలన్నీ గమనిస్తున్న కోబాకి ఇది నచ్చదు. కోమాకి కోబాకి ఫస్ట్ నుంచి కూడా హ్యూమన్స్ అంటే చాలా కోపం ఉంటారన్నమాట. కానీ సీజర్ అలా కాదు, హ్యూమన్స్ని అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ప్రతి ఒక్కరితో మంచిగా ఉండి ముందుకెళ్ళాలనే క్యారెక్టర్ ఏమో సీజర్ది. అయితే కోబా ఈ విషయాన్ని అన్ని గమనిస్తూ ఈ హ్యూమన్స్ ఉండే ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడ ఒకసారి చూడడం జరుగుతుంది. బట్ అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందంటే అక్కడ చాలామంది వెపన్స్ తయారు చేస్తూ వెపన్స్తో పట్టుకొని ఉండడం చూస్తారు. సో అది చూసిన కోబా వీళ్ళందరూ మన మీద అటాక్ చేయబోతున్నారు, మన మీద దాడి చేయబోతున్నారని సో అది ఫిక్స్ అయిపోద్ది. అది ఫిక్స్ అయిపోయి అక్కడ ఉన్న ఒక ఇద్దరితో మంచిగా నటిస్తూ వాళ్ళ దగ్గర ఉన్న గన్స్ తీసుకొని వాళ్ళిద్దరిని చంపేస్తారన్నమాట. చంపేసి అడవిలోకి వచ్చి సైలెంట్గా ఒక సీక్రెట్గా ఒక ప్లేస్లో ఉండేసి డైరెక్ట్ సీజర్ని షూట్ చేస్తారు. సీజర్ని షూట్ చేసి హ్యూమన్సే షూట్ చేశారని ఈ ఏప్స్ అన్నిటిని కూడా రెచ్చగొట్టి మొత్తం హ్యూమన్స్ మీదకి అయితే పంపేస్తారు అనమాట. హ్యూమన్స్ మీదకి పంపి పెద్ద యుద్ధాన్ని అయితే క్రియేట్ చేస్తాయి. సో సీజరు ఆల్రెడీ తనకు బుల్లెట్ దిగింది కదా, సో ఈ హైడ్రాలిక్ పవర్ ప్లాంట్ దగ్గరికి వచ్చిన కొంతమంది హ్యూమన్స్లో మనకు ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది. సో తను సీజర్కి అయితే హెల్ప్ చేస్తూ ఉంటున్నాడు. తను సీజర్ కొడుకుని అయితే చూస్తాడు. కొడుకుని చూసి మీ తండ్రి బతికే ఉన్నాడని చెప్పేసి సీజర్ కొడుకుని సీజర్ దగ్గరికి అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చాక ఈ కోబా ఇలా చేస్తుందని ఈ విషయాలన్నీ కూడా సీజర్కి అయితే తెలుస్తాయి. తెలిసాక ఎలాగైనా కోబాని అడ్డుకోవాలని చెప్పేసి సో అక్కడికి వెళ్ళి కోబాకి సీజర్కి అయితే పెద్ద ఫైట్ జరుగుద్ది. చివరిలో అయితే కోబా అయితే చనిపోవడం జరుగుతుంది అనమాట. బట్ అప్పటికే మనకు జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. హ్యూమన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ చింపాంజీలు మా మీద అటాక్ చేస్తున్నాయి, వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోయింది అనమాట. సో మొత్తానికి ఆ ఎండ్ పార్ట్కి వచ్చేసరికి హ్యూమన్స్కి అండ్ మనకి సీజర్ ఏప్స్కి మధ్య ఒక పెద్ద యుద్ధం అయితే మొదలవుతుందని అర్థమైపోయింది. సో అక్కడితో మనకి పార్ట్ 2 అనేది కంప్లీట్గా ఖతం అయిపోతుంది. సో థర్డ్ పార్ట్ వచ్చేసి మనకి war of the planet of the apes, అంటే హ్యూమన్కి ఏప్స్కి మధ్యలో అయితే ఒక యుద్ధం అయితే జరగబోతుందని పార్ట్ 2 ఎండింగ్లో ఏదైతే చెప్తారో సో మనకి ఈ పార్ట్ 3 మొత్తంలో కూడా అదే జరుగుతుంది అనమాట. అయితే ఏప్స్ ఆల్రెడీ ఈ అడవిలో ఉన్నట్టు అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ నుంచి మనం ఏదైనా సురక్షితమైన ప్లేస్కి వెళ్ళాలని సీజర్ అయితే అనుకుంటాడు. ఇదే టైంలో సీజర్ కొడుకు వచ్చేసి సో మనకి ఓవైసిస్ అనే ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్తే మనం అక్కడైతే సురక్షితంగా ఉంటాము అని అయితే చెప్పడం జరుగుతుంది. ఎలాగైనా ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలి అనుకుంటాం. బట్ కానీ ఇక్కడే కొన్ని చింపాంజీస్ ఆల్రెడీ మిలిటెంట్స్కి అయితే దొరికిపోయి వీళ్ళు అంటే చింపాంజీస్ ఎక్కడ ఉన్నాయి, అవి ఎలా మూవ్ అవుతున్నాయి ఏంటనే సమాధానాలు అయితే వాళ్ళకైతే చేరవేస్తారు. దానివల్ల వీళ్ళు వెళ్ళే దారిలో వీళ్ళని అయితే అటాక్ చేయడం జరుగుతుంది. అటాక్ చేసి ఆ మిలిటెంట్స్ అందరూ కూడా ఈ చింపాంజీలని బంధిస్తారు. ఈ చింపాంజీలని బంధించి వీళ్ళ ఆధీనంలో తెచ్చుకొని సో వీళ్ళు ఒక బానిసల్లాగా చింపాంజీలను చూస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ నుంచి ఎలాగైనా బయటపడాలని సీజర్ వీళ్ళందరూ ఆలోచిస్తున్న టైంలో సో వీళ్ళకి ఒక రహస్యంగా ఒక గృహ లాంటి ప్రదేశం ఉంటుంది, అక్కడి నుంచి అయితే బయటపడచ్చు అనే విషయం అయితే తెలుస్తుంది. సో ఎలాగైనా చెప్పేసి ఆ గృహ నుంచి అయితే వీళ్ళు తప్పించుకొని బయటకైతే వెళ్ళిపోయి ఒక సేఫ్ ప్లేస్కి వెళ్తూ ఉండగా మధ్యలో అయితే మిలిటెంట్స్ అయితే అటాక్ చేస్తారు. వాళ్ళందరినీ చంపి అండ్ వాళ్ళ దగ్గర ఒక పాప ఉంటుంది అనమాట, నోవా అని. తనకి మ్యూటెంట్ అంటే తను మాట్లాడడానికి రాదు, మూగ వాయిస్ రాదనమాట. సో ఆ పాపని తీసుకుని అయితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి మధ్యలో దారి మధ్యలో ఎక్కడో ఒక చోట పడుకున్నప్పుడు ఇంకొక మిలిటెంట్ ఏం చేస్తారంటే సీజర్ని ఎలాగైనా చంపాలనుకుని సీజర్ని కాకుండా వాళ్ళ వైఫ్ని వాళ్ళ కొడుకుని అయితే చంపడం జరుగుద్ది. అండ్ వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉంటారన్నమాట, చిన్న కొడుకు. సో వాడు ఒక్కడే సర్వైవ్ అవుతాడు. సో అక్కడి నుంచి ముందుకైతే వెళ్తున్న టైంలో అయితే మధ్యలో మళ్ళీ ఎండింగ్కి వచ్చేసరికి హ్యూమన్స్కి అండ్ ఏప్స్కి అయితే మధ్యలో ఒక పెద్ద వార్ అయితే జరుగుద్ది. సో ఈ వార్లో ఆల్మోస్ట్ చింపాంజీలు అయితే ఆ మిలిటెంట్స్ మీద అయితే గెలుస్తారు. అయితే పాప దగ్గర అయితే ఒక బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మలో కూడా సేమ్ ఇదే డ్రగ్ ఉంటుంది అనమాట. ఆ బొమ్మ అయితే పడిపోద్ది. పడిపోయిన ఈ బొమ్మని మన ఈ మిలిటెంట్స్లో ఎవడైతే కల్నల్ ఉంటాడో వాడు ఆ బొమ్మని అయితే పట్టుకుంటాడు. దాని ద్వారా ఆ డ్రగ్ అనేది వాడికి కూడా ఎక్కుద్ది. సో చింపాంజీ వాడిని చూసి నేను ఎలాగైనా నేను చంపాలనుకున్నా, బట్ ఆ డ్రగ్ నీకే ఎక్కింది కదా, నీకే నువ్వే చచ్చిపోతావు అని వదిలేస్తుంది. సో ఇదే టైంలో ఒక మిలిటెంట్ వాడు సీజర్ని అయితే కాల్ చేస్తాడు, అంటే షూట్ చేయడం జరుగుద్ది. అండ్ వేరే ఏప్స్ ఏమంటే అతను అయితే చంపేస్తాయి. ఇంకా అక్కడి నుంచి వేరే అని చెప్పిన ఒక ప్లేస్ అయితే ఏదైతుందో ఓవేసి ఆ ప్లేస్కి అయితే వెళ్తారు. బట్ అక్కడికి వెళ్ళేటప్పటికే సీజర్కి ఆల్రెడీ బుల్లెట్ దిగింది కాబట్టి తను చాలా అంటే చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయిండు. సో ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళాకైతే తనైతే చనిపోవడం జరుగుద్ది. సో చనిపోయినాక పక్కన ఉన్న ఇంకొక చింపాంజీ, నీ హెల్త్ బాగాలేదు, నువ్వు ఏ క్షణమైనా చనిపోవచ్చు, నీ గురించి అసలు నువ్వెవరు, నువ్వు ఏం చేసావు అనేది మొత్తం కూడా నేనైతే నీ కొడుకుకు చెప్తాను, నీ కొడుకు నీ గురించి పూర్తిగా తెలియజేస్తాడని చెప్పి తనైతే చెప్పడం జరుగుతుంది. అక్కడ సీజర్ అయితే చనిపోద్ది. సో ఇక్కడితో మనకి పార్ట్ 3 అనేది అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు వచ్చే పార్ట్ 4 ఏదైతే ఉందో ఇది మనకి ఇవన్నీ కూడా 2 years 10 years టైంలో వచ్చింది. బట్ ఇది 300 years 300 సంవత్సరాల తర్వాత మన ప్లానెట్ అనేది ఏ విధంగా ఉంది, మనుషులు ఎలా ఉన్నారు, అక్కడ ఈ ఉన్న ఏప్స్ మనుషుల్ని ఎలా బానిసలుగా చేసి రాజ్యాన్ని ఏలాలి అనుకుంటున్నారు అనేది మనకి మూవీ అనమాట. అంటే ఇందులో ట్రైలర్లో ఆల్రెడీ చూపిస్తారు, ఒకప్పుడు హ్యూమన్స్ ఎంతో తెలివిగా ఉండేవాళ్ళు, సముద్రాలు దాటి ఈజీగా వెళ్ళేవాళ్ళు, ఎక్కడెక్కడ ఎంత సమాచారాన్నైనా ఎక్కడెక్కడికైనా పంచేవాళ్ళు. బట్ కానీ ఇప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు మనం చెప్పిందే వేదం, మన మాటే వాళ్ళు వినాలి అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది మనకి ట్రైలర్లో అనమాట. అంటే ఏప్స్లో ఇప్పుడు వీళ్ళు అండ్ ఏప్స్లోనే విలన్ టైప్స్ అండ్ మన కొడుకు అయితే బతుకున్నాడు కదా, కొడుకు వీళ్ళ కింద అయితే ఉంటాడనమాట. అయితే ఈ హ్యూమన్స్ గురించి వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్నాక ఈ సీజర్ కొడుకు హ్యూమన్స్కి హెల్ప్ చేయాలనుకుంటాడు. బట్ కానీ మిగతా ఏప్స్లో ఎవరైతే ఉన్నారో ఈ హ్యూమన్స్ అందరినీ కూడా బానిసలు చేసి ఈ రాజ్యం మొత్తాన్ని నేనే ఏలాలి, ఈ రాజ్యానికి కింగ్ నేనే అవ్వాలనే పాయింట్ ఆఫ్లో అయితే ఈ సినిమా అయితే ఉంది. మరి ఈ టైం లైన్లో 300 years మధ్యలో ఏం జరిగింది, సో అది చూపిస్తారా మనకి, ఎలా చూపిస్తారా ఏంటనేది అయితే మనకు ఓవరాల్గా మూవీ వచ్చాక చూడాలి. బట్ మూవీ అయితే ప్రతి సిరీస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చే ట్రైలర్ కూడా చాలా బాగుంది. సో ఈ వీక్ నేనైతే ఈ మూవీకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట. సో మీరు ప్రతినిధికి వెళ్తారా, కృష్ణమ్మకి వెళ్తారా, దేనికి వెళ్తారా అనేది మీ ఒపీనియన్. బట్ నా సజెషన్ ఈ మూవీకి వెళ్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. యా, ఇది మనకి apes of the planet of the మొత్తం సిరీస్లో ఉన్న స్టోరీ అనమాట. యా, స్టోరీ నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మూవీ వచ్చాక దీని గురించి అయితే డీటెయిల్గా మాట్లాడేసుకుందాం.